ఏపీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తనయుడు లోకేష్ కాదని లో క్యాష్ అని Y.C.P అధినేత జగన్ అన్నారు. ఏపీలో అవినీతి రాజ్యమేలుతుందంటూ ఆయన ధ్వజమెత్తారు. ఏ పని కావాలన్నా క్యాష్ ఇస్తేనే అవుతుందని ఆరోపించారు. చంద్రబాబు ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందన్నారు. జగన్ రెండు రోజుల దీక్షను విరమించారు. రుణమాఫీ పేరుతో రైతులను మోసం చేస్తున్నారన్న జగన్ పంటలకు సరైన గిట్టుబాటు ధరలను కల్పించడం లేదన్నారు. ఈరోజు గుంటూరు మిర్చి యార్డుకు ఎందుకు సెలవు ప్రకటించారని ప్రశ్నించాడు. ఏపీలో ఏ ఒక్క పంటకు సరైన గిట్టుబాటు ధర రావడం లేదన్నారు. రైతుల పరిస్థితి దయనీయంగా ఉందన్నారు. కోత కోయడం దగ్గర నుండి యార్డుకు తరలించే వరకు రైతన్న పడే కష్టం వర్ణనాతీతమని అన్నారు. అప్పులు చేసి వడ్డీలు కట్టలేక రైతులు ఆత్మహత్యకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు పాలనలో సాగు విస్తీర్ణం పూర్తిగా తగ్గిపోయిందన్నారు. రైతులకు అండగా ఉంటామని చంద్రబాబు ఎన్నికల్లో హామీ ఇచ్చి అధికారంలోకి రాగానే ఆ హామీలను తుంగలో తొక్కారన్నారు. వరి మినుగులు పరిస్థితి అలాగే ఉందన్నారు. కరువులో చంద్రబాబు తన రికార్డులను తానే బద్దలు కొట్టుకుంటున్నారని ఎద్దేవా చేశాడు. చంద్రబాబు అధికారంలోకి రాగానే కరువు తీసుకుని వచ్చారన్నారు. చంద్రబాబు పాలనలో పంటకు మద్దతు ధర నాలుగు శాతం కూడా పెరగలేదన్నారు. రైతు ఎలా బతుకుతున్నాడో చంద్రబాబు సమాధానం చెప్పాలన్నారు. పోలవరం నిర్మాణ వ్యయం పదహారు వేల కోట్ల నుంచి నలభై వేల కోట్ల వరకు పెంచిన చంద్రబాబు రైతుకు మాత్రం మద్దతు ధర ఎందుకు పెంచడం లేదని ప్రశ్నించారు. ఇప్పటికైనా రైతులను ఆదుకోకుంటే వచ్చే ఎన్నికల్లో తగిన బుద్ధి చెబుతారని జగన్ అన్నారు. రెండు రోజుల జగన్ దీక్షకు చుట్టుపక్కల జిల్లాల నుండి పెద్ద సంఖ్యలో Y.C.P శ్రేణులు కదిలివచ్చారు.